నిన్నటి రోజు స్టాక్ మార్కెట్ ఘోరంగా పతనమైంది ప్రపంచంలో స్టాక్ మార్కెట్తో పాటు భారత స్టాక్ మార్కెట్ కూడా అత్యంత పతన దిశగా ప్రయాణించింది భారత స్టాక్ ఎక్స్చేంజ్ దాంట్లో నమోదైనటువంటి కంపెనీలు ఏవైతే షేర్ వాటాదారులు ఉన్నారో వీళ్ళలో నిన్న సోమవారం రోజే పదహైదు లక్షల ముప్పై రెండు వేల కోట్ల సంపద ఆవిరిపోయింది అదంతా కూడా విదేశాలకు కానీ లేదా మొత్తం స్టాక్ మార్కెట్ నుంచి తరలిపోయింది గత శుక్రవారం అంటే నాలుగు రోజుల క్రితం శుక్రవారం నాడు సుమారుగా నాలుగు లక్షల కోట్ల రూపాయలకు పైగా తగ్గింది మొత్తం ఈ రెండు రోజుల్లోనే శుక్రవారం నిన్న సోమవారం నాడు కలిపి పంతొమ్మిది లక్షల కోట్ల రూపాయలకు పైగా భారతదేశంలో ఉండేటువంటి స్టాక్ మార్కెట్ సంపద ఖరిపోయింది ఇది ఒక భారతదేశానికే కాదు ఆసియా యూరోప్ అమెరికా అనేక దేశాల్లో స్టాక్ మార్కెట్ నిన్న పడిపోయినాయి ఈ పడిపోవడం ఎంత తీవ్రంగా జరిగిందంటే మన రూపాయి విలువ డాలర్తో ఇప్పటి వరకు రూపాయి చరిత్రలో లేనంతగా దాని విలువ పతనమైంది డాలర్ కు ఎనభై నాలుగు రూపాయల తొమ్మిది పైసలకు పడిపోయింది ఇది ఆల్ టైమ్ రికార్డు రూపాయ చరిత్ర ఫస్ట్ టైం ఇంత ఘోరంగా దీనితో పాటుగా మొత్తం స్టాక్ మార్కెట్ లో కీలకమైనయో ఆ షేర్ కంపెనీలు అన్ని కూడా పతనం చెందినాయి ముఖ్యంగా లాభాల వాటిలో నడుస్తాయని ఎవరైతే షేర్ హోల్డర్స్ భావిస్తుంటారో అట్లాంటి ముఖ్యమైనటువంటి దిగ్గజ కూడా నిన్న పతనంలో చూసాను ప్రధానంగా దాని ఫోర్స్ కానీ అదేవిధంగా టాటా మోటార్స్ కానీ హీరో సుజుకి కానీ ఇవన్నీ కూడా మూడు శాతం నుంచి ఏడు శాతం దాకా తన వాటాలను కోల్పోయినాయి దాని లాభాల రేట్లు పడిపోయింది ఇంత గౌరవమైన పతనానికి కారణం ఏమిటి భారతదేశంతో పాటు ఆసియా యూరోప్ అమెరికా అనేక కంపెనీలు ఈరోజు పడిపోవడానికి అనేక స్టాక్ మార్కెట్లు పతనం కావడానికి కారణం ఏమిటి అనేది ముఖ్యమైనది ఈరోజు అన్ని పత్రికలు ఛానల్స్ అదేవిధంగా కొంతమంది విశ్లేషకులు చెప్తున్నారు ఈ పతనానికి రెండు ప్రధాన కారణాలు ఉన్నాయి ఒకటి అమెరికాలో గత వారం రోజుల క్రితం ప్రకటించినటువంటి రానున్న కాలంలో ఉద్యోగ కల్పనకు సంబంధించిన గణాంకాలు ఆ ప్రభుత్వం విడుదల చేసిన లెక్కలు తీవ్రమైన భయోత్పాదాన్ని సృష్టించాయి ప్రపంచం ఆర్థిక మాంద్యం దిశగా పోతుంది అందుకని ప్రపంచం సంక్షోభంలో ఉందనేటువంటి భయంతో షేర్ మార్కెట్ లో ఉన్నటువంటి షేర్ హోల్డర్స్ అంతా తమ షేర్లను ఉపసంహరించుకోవడంతో ఇది పతనం జరిగింది అని అంటున్నారు రెండవ కారణం జపాన్ తన యొక్క జర్మనీ సారీ జర్మనీ తన యొక్క సెంట్రల్ బ్యాంకు నుంచి పొదుపరులకు ఎవరైతే బ్యాంకులో డబ్బులు పెడతారో వాళ్ళకు వడ్డీ రేట్లను సున్నా పాయింట్ రెండు ఐదు శాతం పెంచింది ఈ రెండు కారణాలు ఈ రోజు షేర్ మార్కెట్ పతనానికి కారణం అంటున్నారు మొదటిది అమెరికాలో ఉద్యోగ కల్పనలు ఎందుకు దక్కున్నాయి ఎంత దగ్గర ప్రభుత్వం ఈ రోజు అఫిషియల్ గా గత వారం రోజుల క్రితం ప్రకటించింది అమెరికా ప్రభుత్వం గతంలో అంటే పోయిన సంవత్సరంలో వేసిన అంచనాల కంటే ఈ సంవత్సరం లక్ష ఎనభై వేల ఉద్యోగాలు తగ్గిపోతున్నాయి అనేది ఆ గణాంకాలలో సారాంశంగా చెప్తున్నారు అంటే పెద్ద ఎత్తున ఉద్యోగాలు ఉన్న ఉద్యోగాలు కోల్పోవడం కొత్త ఉద్యోగాలు రాకపోవడం దాంతో ఆర్థిక వ్యవస్థ అమెరికా ఆర్థిక వ్యవస్థ బాగా కొనుగోలు శక్తి తగ్గి సంక్షోభం లేక నెట్టబడుతుంది అమెరికాలో సంక్షోభం వస్తే అది ప్రపంచవ్యాప్త సంక్షోభం అవుతుంది ఎందుకంటే డాలర్ ఇప్పుడు ఆర్థిక వ్యవస్థ నడుస్తుంది కాబట్టి అమెరికా సంక్షోభం మొత్తం ప్రపంచ సంక్షోభంగా మారే అవకాశం ఉంది అనేటువంటి భయంతో ఈ రకంగా మదుపరులు తమ షేర్ హోల్డర్స్ అందరూ కూడా షేర్లను ఖాళీ చేస్తున్నారు ఎందుకని అమెరికాలో ఈ ఈ ఉద్యోగాలు తగ్గిపోతున్నాయి ముఖ్యంగా ఇదేదో ఇప్పుడు వచ్చింది కాదు గత సంవత్సరం నుంచి సుమారు పద్దెనిమిది నెలల నుంచి అనేక మంది ఆర్థిక నిపుణులు ప్రపంచ ఆర్థిక నిపుణులు చెప్తున్నారు అమెరికాలో సంక్షోభం రాబోతుంది అది ప్రపంచంలో గతంలో వచ్చినటువంటి అనేక సంక్షోభాలు ముఖ్యంగా పంతొమ్మిది వందల ఇరవై తొమ్మిది రెండు వేల ఎనిమిది వచ్చిన సంక్షోభాల కంటే చాలా తీవ్రంగా ప్రపంచాన్ని అది అతలాకుతలం చేయబోతుందని చెప్పి చెప్పినారు ఇట్లా చెప్పిన వాళ్లలో ముఖ్యంగా ఇద్దరు ప్రధానమైన వాళ్ళు హ్యారీ హెల్పింగ్ అనేటువంటి ఆయన చెప్పింది గతంలో కూడా ఆయన చెప్పినాడు ఇట్లాంటి సంక్షోభాలు రాబోతున్నాయని చెప్పేసి అది జపాన్ లో చెప్పిన సందర్భంగా అమెరికాలో వచ్చినటువంటి ఇళ్ల ఇళ్లకు సంబంధించిన సంక్షోభం కానీ వీటన్నిటిలో ఆయన చెప్పింది దాదాపు అదే కరెక్ట్ అయింది ఇప్పుడు ఆయన పద్దెనిమిది నెలల క్రితం నుంచే ప్రచారం చేస్తున్నాడు రాబోతుంది అమెరికాలో సంక్షోభం అది రెండు వేల ఇరవై ఐదు మార్చిలో స్టార్ట్ అవుతుందేమో అని చెప్పేసి అది ఆయన అంచనేసింది కానీ ఇప్పుడు ఇంకా రెండు వేల ఇరవై ఐదుకి చాలా ముందే సుమారు నాలుగు ఐదు నెలల ముందే ఇప్పుడు పరిస్థితి ఈ రకమైనటువంటి స్టాక్ మార్కెట్ పతనానికి దయారతీసింది ఎందుకని అక్కడ ఉద్యోగాలు లేవు ప్రపంచవ్యాప్తంగా కొనుగోలు శక్తి తగ్గిపోయింది సంపద కొద్ది దగ్గర పోగైన తర్వాత అత్యధిక మంది సంపద లేనటువంటి వాళ్ళు కొనుగోలు చేయలేరు వేతనాలు పడిపోయినాయి ఎంత ఘోరంగా వేతనాలు పడిపోయినాయన దానికి రెండు వేల ఇరవై మూడు ఐఎంఎఫ్ ఇచ్చిన వేదికలో గతంలో ఉన్నటువంటి నిజ వేతనాలు ప్రపంచంలో అభివృద్ధి చెందిన చెందుతున్న దేశాలుగా ఉన్నటువంటి ముప్పై మూడు దేశాల్లో గత సంవత్సరం కంటే నిజ వేతనాలు పదమూడు శాతం పైగా తగ్గినాయి కొన్ని దేశాల్లో ముప్పై తొమ్మిది శాతం దాకా ఉన్నాయని చెప్పేసి ఈ ప్రపంచ నివేదిక రెండు వేల ఇరవై మూడులో ప్రకటించింది అంటే నిజవేతనం పడిపోవడం అంటే గత సంవత్సరం వచ్చిన కొను వేతనం ద్వారా ఏ వస్తువులు అయితే కొన్నాడో ఈ సంవత్సరం వేతనం పెరిగినా సాంకేతికంగా వేతన అమౌంట్ పెరిగినట్టు కనపడినా గత సంవత్సరం వస్తువులు కూడా కొనలేకపోవడం అంత నిజవేతనాలు పడిపోవడం అనేది మొత్తం ఈ కొనుగోలు తగ్గడానికి కారణం కొనుగోళ్లు ఎప్పుడు తగ్గుతాయో సంపద ఉన్నటువంటి ఉత్పత్తిదారులంతా ఇతర మార్కెట్ల ప్రయాణం అవుతారు ముఖ్యంగా స్టాక్ మార్కెట్ ప్రయాణం అవుతారు దీనికి తోడుగా కృత్రిమంగా ఈ ఈ సంక్షోభం నుంచి బయటపడడానికి వివిధ వివిధ దేశ ప్రభుత్వాలు నోట్ల ప్రింట్ వైపు మగ్గిరాయి ఈ నోట్లను అధికంగా ప్రింట్ చేయడం ద్వారా ద్రవ్యోల్బణం పెరిగింది దాని ద్వారా డబ్బుల యొక్క చలామణి పెరగడం ఆ డబ్బుల్ని ఎక్కడో చోట స్టాక్ మార్కెట్ లో లేదా రియల్ ఎస్టేట్ లో ఇతర రంగాల్లో దాన్ని పెట్టడం ద్వారా మొత్తం ఆర్థిక సంక్షోభం అయింది ఈ రోజు అమెరికన్ డాలర్ విలువ టెక్నికల్ గా చూసినప్పుడు ప్రపంచంలో ఇంకా అదే ఆధిపత్యంలో ఉన్న అత్యధిక దేశాలు ఈ రోజు డాలర్ తో తమ ప్రామాణికం తీసుకోకుండా బంగారు నిల్వల వైపు మొగ్గుతున్నట్టుగా అన్ని నివేదికలు చెప్తున్నాయి రోజు ప్రపంచాలు అనేక నివేదికలు చెప్తున్నాయి డాలర్ విలువ డాలర్ యొక్క నిల్వ చేసుకునే దేశాలు తగ్గిపోతున్నాయి దాని అమౌంట్ పరిధి కూడా తగ్గిపోయింది అంటే కారణం డాలర్ విలువ కూడా స్థిరంగా ఉండదు అందుకని బంగారు నిక్షేపాలని బంగారు నిల్వలు దాచిపెట్టుకునే దిశగా ప్రపంచం నడిచింది అందుకని ఈ సంక్షోభాలన్నింటికి కారణం ప్రపంచీకరణ విధానాల ద్వారా అనుసరించినటువంటి ఈ కొత్త ఆర్థిక విధానాలు ఉద్యోగాలు లేని అభివృద్ధిని కృత్రిమ అభివృద్ధిని సాధించి అదే ప్రపంచ అభివృద్ధి లాగా చూపించుకోవడం ద్వారానే ఈ రోజు ఈ పరిస్థితి వచ్చింది అనేది స్పష్టంగా మనకు కనపడుతున్నటువంటి అమెరికా నిరుద్యోగ రేటు చూసినా మనకు కనపడుతున్నటువంటి లెక్కలు గత జూన్ లో నాలుగు పాయింట్ ఒక శాతం నిరుద్యోగ రేటు ఉంటే ఇప్పుడు జూలైలో నాలుగు పాయింట్ మూడు తొమ్మిది శాతం దాదాపు నాలుగు పాయింట్ నాలుగు శాతం నిరుద్యోగం అంటే ఒక నెలలోనే చాలా పెద్ద ఎత్తున నిరుద్యోగం పెరిగింది జూన్ జూలై మధ్యలో అంటే మొత్తం ప్రపంచంలోనే ఇంకే ఉంది తీవ్రంగా నిరుద్యోగ రేటు ఉందో మనం చూస్తున్నాం మన భారతదేశానికి సంబంధించి కూడా పంతొమ్మిది వందల నలభై ఉన్న నిరుద్యోగ రేటుకు ఈ రోజు రెండు వేల ఇరవై నాలుగు నిరుద్యోగ రేటు సమానమైంది అందుకని బ్రిటిష్ వారి కాలం నాటి కంటే కూడా నిరుద్యోగం ఈ కాలంలో పెరిగింది అని చెప్పేసి ఇప్పుడు నివేదికలు చెప్తున్నారు అంటే దీన్ని బట్టి నిరుద్యోగం పెరగడం అంటే ప్రజల కొనుగోలు తగ్గడం ప్రజల కొనుగోలు తగ్గడం అనేది మొత్తం సంక్షోభానికి కీలకమైనటువంటి కారణం ఈరోజు జపాన్ జర్మనీ ఇంకో కారణంగా చెప్తున్నారు జర్మనీలో వడ్డీ రేట్లు పెరగడంతో ఆ జర్మనీలో ఉన్నటువంటి స్టాక్ మార్కెట్ లో ఉన్న షేర్స్ అన్ని పెద్ద ఎత్తున అమ్ముకున్నారు ఆ అమ్ముకోవడం కూడా భయాన్ని సృష్టించింది షేర్ మార్కెట్ అందుకని పతనం జరిగింది సున్నా పాయింట్ రెండు ఐదు శాతం వడ్డీ రేట్లు పెంచుతానే జర్మనీలో ఉన్నటువంటి మొత్తం షేర్ మార్కెట్ లో ఉన్నటువంటి షేర్స్ అన్ని అమ్ముడుపోయినాయంటే రోజు షేర్ మార్కెట్ నిలకడగా తమకు లాభాలు ఇస్తుంది అనేటువంటి విషయాన్ని ప్రపంచంలో ఏ దేశం విశ్వసించడంలా గత్యంతరం లేక తమ దగ్గర ఉన్న డబ్బును షేర్ లో పెడుతున్నారు తప్ప ఎక్కడ కొంచెం అవకాశం దొరికినా షేర్ మార్కెట్ పెడిపోతుంది కానీ ఈరోజు ప్రపంచంలో అనేక దేశాలు ముఖ్యంగా భారతదేశం లాంటివి షేర్ మార్కెట్ లో జరిగే అభివృద్ధి తమ అభివృద్ధి లాగా చెప్పుకుంటే ఇన్నాళ్ళు ప్రజల్ని మబ్బి కానీ ఇప్పుడు ఈ షేర్ మార్కెట్ పతనం చూసిన తర్వాత వాస్తవమైన ప్రజల కొనుగోలు శక్తి పెరగకుండా కృత్రిమంగా విదేశీ సంపద వచ్చి షేర్ మార్కెట్లో నిలబడితే అదే దేశాభివృద్ధి అని చెప్పుకోవడం అది సరైనది కాదు అనేది ఈ సంక్షోభం కూడా వ్యక్తం చేస్తుంది ఇప్పుడు పక్కన బంగ్లాదేశ్ లో నిన్న గత వారం పది రోజులుగా జరుగుతున్న సంఘటనలు నిన్న జరిగిన ప్రత్యేకమైన సంఘటన ఆ దేశ ప్రధాని వరుసగా నాలుగు సార్లు గెలిచినటువంటి ప్రధాని దేశం విడిచి పారిపోయింది అక్కడ తలసరి సగటు ఆదాయం పెరిగిన తర్వాత పడిపోయింది ఆమె పారిపోయింది వాస్తనికి తలసరి ఆదాయం పెరగడం అంటే దేశం అభివృద్ధి అయినట్టుగా ప్రభుత్వాలు చెప్తాయి తలసరి ఆదాయం పెరిగినా అక్కడ ఉన్నటువంటి విద్యార్థులు రోడ్లపైకి వచ్చి మూడు వందల మంది ప్రాణత్యాగం చేసి ఈ రోజు ఆ ప్రభుత్వాన్ని పడగొట్టే పరిస్థితికి వచ్చేసినారు అంటే ప్రధాన కారణం అక్కడ నిరుద్యోగమే వారందరూ ఉద్యోగాలు ప్రభుత్వ ఉద్యోగాల్లో మాకు వాటర్ రిజర్వేషన్ కల్పించడం దాంతో యూనివర్సిటీ విద్యార్థులు ఆందోళన ప్రారంభించి మొత్తం ఈ సమస్య అంటే ప్రపంచవ్యాప్తంగా నిరుద్యోగం అనేది రానున్న రోజుల్లో ఈ సంక్షోభాలను తీవ్రం చేస్తుంది అందుకని స్టాక్ మార్కెట్లో జరిగేటువంటి పరిణామాలు అవే దేశాభివృద్ధికి సూచికలు కాదు దేశాభివృద్ధి అన్నింటి ప్రజల కొనుగోలు పెరగడం ఉపాధి అవకాశాలు పెరగడం తద్వారా దేశం అభివృద్ధి కావడం ఇప్పటికైనా పాలకులు తమ విధానాల్ని పునః పరిశీలించుకోవాల్సిన స్థితి అట్లా చేసుకోకపోతే రానున్న కాలంలో ప్రపంచవ్యాప్తంగా వచ్చే సంక్షోభంలో దేశాన్ని ప్రజల్ని ముంచేయడానికి పాలకులు సిద్ధపడతారని చెప్పేసి మనం గమనించాల్సి వస్తుంది